Everyone, welcome back to JRS handmade jewellery collection. నిన్నటి వీడియోలో హ్యాండ్మేడ్లో కొత్త డిజైన్స్ అయితే వచ్చాయి. అవి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. దాంతోపాటు కొన్ని విషయాలు కూడా మీకు చెప్తాను అని చెప్పాను. సో ఆ విషయాలు ఏంటి, ఆ కలెక్షన్ ఏంటి అనేది ఈ వీడియోలో చూడబోతున్నాం. విషయాలు వచ్చేసి మనం ఈ కలెక్షన్ 1 మంత్ ఈ ప్రైజెస్ చాలా రీజనబుల్లో అయితే వస్తాయండి మీకు. కాకపోతే ఇక్కడ కొంచెం లిటుకు కూడా ఉంది. అది ఏంటనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాము. సో ఈ కలెక్షన్ వచ్చేసి నేను 1 మంత్ నుంచి పెట్టట్లేదు. ఎందుకు అంటే కనుక ఇవి కొంచెం ఈ మేకర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కొంచెం డిలే చేస్తున్నారనమాట. మనకు అనుకున్న టయానికి మనకు కస్టమర్కి రీచ్ చేయలేకపోతున్నారు. సో దానివల్ల కస్టమర్స్ కొంతమంది మనకు అర్థం చేసుకునే పాత క్లయింట్స్ అయితే అర్థం చేసుకుంటున్నారు. కొత్త వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఐటమ్స్ అన్నీ ఇలాగే డిలే అవుతాయేమో అని అనుకుంటున్నారనమాట. సో దానివల్ల మనకి కస్టమర్స్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఒక్క ఆర్డర్తోనే కస్టమర్స్ అనేది పోతున్నారు. దానివల్ల నేను ఎందుకు కొత్త కస్టమర్స్ని పోగొట్టుకోవడం అని చెప్పేసి వీళ్ళకు ఇవ్వడం మానేశాను అనమాట. ఆర్డర్ పెట్టడం మానేశాను. సో దానివల్ల నాకేమవుతుందంటే ఎవరైతే మన పాత క్లయింట్స్ ఉన్నారో అండ్ వేరే వేరే ఛానల్స్ నుంచి చూసి ఆ పిక్స్ తీసుకొచ్చి మళ్ళీ అడుగుతున్నారనమాట, మనల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు, ప్లీజ్ మా కోసం పెట్టండి మేడం అని చెప్పేసి. అయినా నేను చాలా ఈ వీక్లో ఈ మంత్లో చాలా ఆర్డర్స్ అనేది నేను తీసుకోలేదు. వద్దు మ్యామ్ ఇలా ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ వాళ్ళ స్టాఫ్ కూడా కొంచెం ప్యాకింగ్స్ అనేది సరిగ్గా చేయట్లేదు, మిస్ అవుతున్నాయి, ఒకటి పంపించాల్సింది ఇంకొకటి వస్తున్నాయి. ఇలా వరుసగా ఒక 3-4 కంప్లైంట్స్ అనేది వచ్చాయి నాకు. ఓకే, 10లో ఒక 2 అయినా ఇలా కంప్లైంట్స్ అయితే వచ్చాయన్నమాట. సో దానివల్ల ఇలాంటి ఎందుకు నాకు ఇంత చిన్న ఐటెం దగ్గర ఎందుకు మనం కస్టమర్ దగ్గర మాట పోగొట్టుకోవడం అని చెప్పేసి నేను ఆపేశాను. అయినా సరే మనం పెట్టట్లేదు అంటే వేరే దగ్గర మనకు ఇక్కడ ఎప్పటి నుంచి అయితే మనకు ఓల్డ్ కస్టమర్స్ ఉన్నారో చాలా రోజుల నుంచి వాళ్ళు మనం పెట్టట్లేదు అని చెప్పేసి మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తున్నారు. సో నాకు అలా పోగొట్టుకోవడం ఇష్టం లేదు. ఈ స్పెషల్లీ ఈ ఐటమే కాకుండా ఎవరైనా ఏమనుకుంటారు, ఇన్ని పేమెంట్స్ ఒక్కొక్క ఐటమ్ ఒక్క దగ్గర పెట్టడం ఎందుకు, ఒకళ్ళ దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది కదా అని వాళ్ళకి నచ్చిన ఐటమ్ ఎవరైనా సరే ఒక్క దగ్గరే పెట్టుకుంటారు. అది మనం ఇది లేదు అంటే ఇది ఎవరి దగ్గర అయితే ఉందో దాంతోపాటు ఈ ఐటెం కూడా ఉందా అని కనుక్కొని ఒకళ్ళ దగ్గర పెట్టుకుంటారు. సో అలా నా క్లయింట్స్ని నేను పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకే నేను ఈ కలెక్షన్ మళ్ళీ బ్యాక్ తీసుకొచ్చేసాను. తీసుకొస్తూ ఎలా తీసుకొచ్చానంటే ఒక కమిట్మెంట్ మీద నేను ఈ కలెక్షన్ అనేది మళ్ళీ యాడ్ చేశాను అనమాట మన ఛానల్లో. సో ఏంటి ఆ కమిట్మెంట్ అంటే కనుక ఇవి డిలే అయ్యే కలెక్షన్ మ్యామ్, అనుకున్న టయానికి రావు. ఎవరైతే అర్జెంటుగా ఇప్పుడు మాకు వీక్కి 5 to 7 working days మనం ఇచ్చే టైము 5 to 7 working డేస్లోనే డెలివరీ చేస్తారా అంటే కనుక మ్యాక్సిమం నో అని చెప్తానండి నేను. స్పెషల్లీ ఈ వీడియోలో కలెక్షన్ మాత్రమే. నేను ఈ కలెక్షన్ అన్నీ కూడా ఏదైనా వీడియో చేసేటప్పుడు దీనికి సపరేట్గా ఒక వీడియో చేశాను. అందుకే ఇందులో ఏదైతే ఫాస్ట్గా అయ్యే జ్యువెలరీస్ అసలు దీంట్లో యాడ్ చేయలేదు నేను. ఓన్లీ ఏవైతే లేట్ అవుతాయో అవి మాత్రమే ఈ వీడియోలో చూపిస్తున్నాను. నిన్నటి వీడియోలో చూసారు మీరు, అవి 5 to 7 working డేస్లో కూడా అవుతాయి, 3 to 5 working డేస్లో కూడా అవుతాయి. స్పెషల్లీ ఈ వీడియో కలెక్షన్ మాత్రమే మీకు 10 to 15 days అయినా పట్టొచ్చు, 7 to 9 days అయినా పట్టొచ్చు, 5 to 7 working days అయినా పట్టొచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మనము 5 to 15 days అనుకోండి మ్యామ్. నేను ఒక్క ముక్కలో షార్ట్గా చెప్పాలి అంటే 5 to 15 working days. ఇంకా దాంట్లో ఇంకా ఏదైనా వర్షాలు పడి ఇలాంటి ప్రాబ్లమ్ వస్తే ఇంకా డిలే అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. దానికి ఓకే, మాకేం అర్జెంట్ లేదు, మాకు డిజైన్ నచ్చింది, మాకు రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది కదా, మేము వెయిట్ చేస్తాం అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ వీడియోలో చూస్తున్న కలెక్షన్ అనేది ఆర్డర్ అనేది పెట్టుకోండి. క్వాలిటీ ఎలా ఉంటుంది, ప్రైజెస్ తక్కువ ఉన్నాయా అంటే క్వాలిటీలో విషయం ఎక్కడ మీరు సందేహపడద్దు. క్వాలిటీ అయితే బెస్టే ఉంటుంది. ప్రతి బీడ్ని కూడా చెక్ చేసిన తర్వాతే కస్టమైజేషన్ అనేది ఇస్తామన్నమాట. అండ్ క్వాలిటీ కూడా నెంబర్ 1 ఉంటుంది. ఏంటి అంటే కంప్లైంట్స్ మనకు వచ్చేసి ఎక్కువ డిలే అవ్వడము అండ్ చూసుకోకుండా ప్యాకింగ్స్, స్టాఫ్ చేసే మిస్టేక్. అన్ని చోట్ల వెండర్స్ ఉండరు అండ్ నేను కూడా ఉండను. కొన్ని కొన్నిసార్లు మనం 90% స్టాఫ్ మీద డిపెండ్ అయి ఉంటాం కాబట్టి వాళ్ళు చేసే మిస్టేక్స్ వల్ల వెండర్కి బ్యాడ్ నేమ్ వస్తుంది. సో మనం ఎవరైతే మనం ఆర్డర్ పెడతాం నాకు కూడా వస్తుందన్నమాట. సో మీరు చేయాల్సింది ఏంటి అంటే కనుక 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో, పార్సల్ని ఇక్కడ చుట్టూ చూపిస్తూ 360 degrees opening video must and షుడ్గా కావాలి. ఈ స్పెషల్ ఈ వీడియోలో కలెక్షన్కి చెప్తున్నాను. 1% కూడా మీరు వీడియో లేకుండా 1%, 1.0% కూడా ఎక్స్చేంజ్ ఆప్షన్ అనేది ఉండదు ఓపెనింగ్ వీడియో లేనిది. ఓపెనింగ్ వీడియో ఉంటే కనుక 100% ఉంటుంది. నేను అడ్రస్ పెట్టేస్తాను. మీకు ఏదైనా డిఫాల్ట్ ఐటమ్ వచ్చినా మీరు అది రిటర్న్ చేసి మీరు వేరే ఐటమ్ని తీసుకోవచ్చు, సేమ్ పీస్ ఉంటే సేమ్ పీస్ డిస్పాచ్ చేపిస్తాను, లేదంటే కనుక వేరే ఐటమ్ అయినా మీరు తీసుకోవచ్చు. సో ఇది మన commitment. Opening video must and షుడ్గా కావాలి. అండ్ కొన్ని కొన్నిసార్లు మనకు లేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో పేషెంట్గా వెయిట్ చేయగలము అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్స్ అనేది పెట్టుకోండి. ఇవండి మన కమిట్మెంటు. సో ఈ వీడియో ఈ కలెక్షన్ వల్ల నా క్లయింట్స్ని కోల్పోతున్నానని చెప్పేసి మళ్ళీ యాడ్ చేయడం అయితే జరుగుతుంది. సో మీకు మంచి ఆఫర్లో అండ్ హై క్వాలిటీని అందిస్తాం, కాకపోతే లేట్ అందిస్తాం. <laughs> ఇది చాలా ఇదిగా వింతగానే ఉంది కదా నేను చెప్తుంటే. కొన్ని కొన్ని ఐటమ్స్ అంతే మ్యామ్. కొన్ని కొన్నిసార్లు బిజినెస్లో ఈగో పనికిరాదు అనిపించింది నాకు. ఎందుకంటే ఈగోకి పోతే మనకే ప్రాబ్లం ఏమో అన్నట్టుగా కూడా అనిపించింది. ఒక్కొక్కసారి నెగ్గాలి అంటే కొన్ని కొన్నిసార్లు తగ్గాలి అనే ఒక సామెత ఎంత కరెక్టో, సో అది అలా అనిపించింది అనమాట. సో నాకు ఓకే, ఇవన్నీ మీకు ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్స్ అనేది పెట్టుకోండి. అండ్ క్వాలిటీ గురించి అండ్ ఐటమ్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ గురించి ఎలాగైనా డౌట్స్ ఉంటే మీరు నన్ను పర్సనల్గా అడగండి. ఇంకొన్ని విషయాలు బల్క్ ఆర్డర్స్ పెట్టే వాళ్ళకి, బల్క్ ఆర్డర్స్ పెట్టుకునే వాళ్ళకి నన్ను పర్సనల్గా మాట్లాడండి. నేను వాళ్ళకి తగ్గ సలహాలు అనేది చెప్తూ ఉంటాను. వాళ్ళకి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మెసేజ్ చేయొచ్చు, వాయిస్ నోట్ పెట్టచ్చు, కాల్ కూడా చేయొచ్చు. ఈ త్రీకి కూడా ఆన్సర్ అనేది ఇస్తాం. కాల్ కూడా మనకి ఏంటంటే ఓన్లీ వాట్సాప్ కాల్ మాత్రమే అండి. వాట్సాప్ కాల్ చేయండి, డెఫినెట్లీ మీకు ఆన్సర్ అనేది వస్తుంది. ఒకవేళ వెంటనే రాకపోయినా మీకు ఒక 10 to 15 minutes అనేది వెయిట్ చేయండి. అండ్ బ్యూటిఫుల్ పోల్కి ఇయర్ రింగ్స్ అండి, విత్ స్క్రూ బ్యాక్ అనమాట. ఎమరాల్డ్లో చాలా బాగుంటాయి కదా ఏదైనా. అక్కడ స్పినల్స్ ప్రీమియం క్వాలిటీ కట్టుతీగతో మేకింగ్ చేసింది. 2 లైన్స్, అలాగే మంచి నక్షి పెండెంట్ అనమాట, లక్ష్మీ అమ్మవారి డిజైన్తో విత్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. అండ్ ఇవి వచ్చేసి మనకు polki pendant with screw back ear rings, అలాగే రైస్ పర్ల్ చైన్ అనమాట. మీకు కాస్ట్ చూడండి మ్యామ్, జస్ట్ 1199 రూపీస్ మాత్రమే. ఇంకొకటి వచ్చేసి మనకు బ్యూటిఫుల్ రైస్ పర్ల్ చైన్, దీనిపైనకి వచ్చేసి మనకు ముత్యాలతోటే డిజైన్ చేయబడిన స్టడ్స్ అయితే వచ్చాయి. ఇవి ముత్యాలే మ్యామ్, రియల్ ముత్యాలే, మనకు రియల్ పర్ల్సే వచ్చేస్తాయి అనమాట. లెంత్ మనకు 22, 24 వరకు ఉంటుంది మ్యామ్. ఇవి వచ్చేసి మనకు ఎమరాల్డ్ బాల్స్, సారీ బీడ్స్ అనమాట. అలాగే నక్షి బాల్స్ విత్ బ్యూటిఫుల్ జుమ్కాస్, జుమ్కా డిజైన్స్ చాలా బాగున్నాయి. మీడియం సైజ్ అయితే ఉన్నాయి మ్యామ్. అండ్ ముత్యాల్లోనే ఇంకొక హారము ఇందాక చూసాం కదా, అదే చైన్కి ఇలా మనం పెండెంట్ సెట్ కాంబినేషన్ అయితే ఇచ్చేసారనమాట. చాలా బాగుంది. ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్లో అయితే వచ్చేస్తుంది. స్వరోవ్స్కీ పర్ల్ నక్షి ball combination, 2 lines chain with beautiful matching studs అనమాట. సో ఇక్కడ మీకు నక్షి బాల్స్ కూడా ప్లెయిన్ ఏమి ఇవ్వలేదు, ఇలా కార్వింగ్ మంచి డిజైనర్ నక్షి బాల్స్ అనేది యూజ్ చేశారనమాట. అష్టలక్ష్మి అమ్మవారి pendant with pearl and beads combination, 3 colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది రీస్టాక్ అయింది. పెండెంట్ కూడా మీరు చూసుకుంటే అష్టలక్ష్మి అమ్మవారు, కింద మోనాలిసా బీడ్స్ హ్యాంగింగ్స్, అలాగే మీకు మొత్తం సీజెడ్ కాంబినేషన్ అనమాట. ఇది ఒక డిజైను, చాలా చాలా బాగున్నాయి. అండ్ బ్యాక్ లింక్స్ ఉన్నాయి మ్యామ్. మళ్ళీ ఇంకోటి వచ్చేసి మీకు 4 లైన్స్లో చంద్రహారం, సైడ్ బ్రోచ్ లక్ష్మీ అమ్మవారి డిజైన్తో అయితే ఉంటుందన్నమాట. ఇవి వచ్చేసి మనకు 2 కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనం పోల్కి నెక్లెస్ అయితే చూద్దాము. With chandbali 18 carat gold plating ear rings అయితే వచ్చేసాయి. నెక్లెస్ కూడా మనకు 18 క్యారెట్ పోల్కి పాలిష్తో ఉంటుంది కాబట్టి సేమ్ అలాగే ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి అనమాట. సో చాలా బాగుంది చూడండి. ఇదండి ఈరోజు మన కలెక్షన్. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. వీడియో నెక్స్ట్ వీడియోలో మరికొన్ని న్యూ డిజైన్స్తో.